వారికి నా నమస్కారాలు. అదేవిధంగా ఈ యొక్క ప్రెస్ మీట్లో పాల్గొన్నటువంటి ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, పెద్దలందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది గురజాల నియోజకవర్గానికి సంబంధించి రాజకీయ పరిణామాలు, ఈ నియోజకవర్గం యొక్క పరిస్థితులు మీకు తెలియని కాదు. ప్రధానంగా ఈ ప్రాంతంలో జన్మించి మీలో ఒకటిగా మీ యొక్క సహాయ సహకారాలతోని, మీ యొక్క అన్నదండలతోని ఈ స్థాయికి నేను ఎదిగాను. నా యొక్క రాజకీయ ప్రస్తావన 85లో మొదలై సర్పంచ్గా, కార్మిక నాయకుడిగా, శాసనసభ్యుడిగా, శాసనమండలి సభ్యుడిగా అనేకమైనటువంటి పదవులు నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా ఒక విషయాన్ని మనం గమనిస్తే రాజకీయాల్లో మార్పు వచ్చింది. రాజకీయాలు
ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
వ్యాపారం అయిపోయిన పరిస్థితుల్లో సామాన్యుడు రాజకీయాల్లో మనుగడ కొనసాగించే పరిస్థితులు కనుమరుగవుతున్నాయి. మాపోటి వాళ్ళం కాస్త కూస్త ఎదిగి ఈ రాజకీయాలు కొనసాగించాలన్నా ఇబ్బందికరమైన పరిస్థితులకి ఈ పరిస్థితులు అలా నెట్టబడ్డాయి. ఎందుకంటే నేను ప్రధానంగా 80లో తెలుగుదేశం పార్టీ కార్మిక నాయకుడిగా ఉండి 96 వరకు కూడా తెలుగుదేశం పార్టీలో కొనసాగటం జరిగింది. ఆ తదుపరి రోసయ్య గారు పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేసినప్పుడు రోసయ్య గారి ద్వారా పార్టీలో చేరటం, తర్వాత 99లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పెద్దల యొక్క సహకారంతో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇందులో జనార్దన్ రెడ్డి గారు, రోసయ్య గారు, రాజశేఖర రెడ్డి గారి యొక్క పెద్దల సహకారంతో 99లో శాసనసభ్యుడిగా గెలవటం జరిగింది. 2004 సంబంధించి కూడా శాసనసభ్యుడిగా గెలిచాం. కొన్ని అనివార్య పరిస్థితుల రీత్యా 2009లో టికెట్ రాకపోయినప్పుడు కూడా నా వంతు బాధ్యత కూడా ఆ వచ్చినటువంటి అభ్యర్థిని గెలవటం కోసం ప్రయత్నం చేశాను. అదేవిధంగా వెంటనే 2009కి సంబంధించి ఆ రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత గత కాలంలోనే ఒక కొన్ని నెలల కాలంలో నేను మరణించటం, ఆయన మరణం ఈ రాష్ట్ర ప్రజానీకం యొక్క గుండెలను, హృదయాలను కలిచివేసింది. ఆ సమయంలోనే ఈ ప్రాంతం నుండి మొట్టమొదటగా రాష్ట్రంలో ఎవరు కూడా సాహసించిన విధంగా ఎండలైనప్పుడు కూడా, మండు టెండలైనప్పుడు కూడా గురజాల నియోజకవర్గం నుండి ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి ఉన్న కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, ప్రజలు కానివ్వండి, వేలాది మందిగా కదిలి పాదయాత్ర చేసి ఆయన మీద అభిమానంతో, ఆ మహానేత మీద అభిమానంతో ఆ రోజున భారతరత్న అవార్డు ఇవ్వాలని, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలనే ఉద్దేశంతో దాదాపుగా ఆ రోజు గాంధీ భవన్ దాకా కూడా యాత్ర చేయటం జరిగింది. ఆ క్రమంలోనే మొట్టమొదటగా రాష్ట్రంలోనే మొట్టమొదటగా జగన్మోహన్ రెడ్డి గారి వైపు నిలిచినటువంటి ప్రాంతం పల్నాడు ప్రాంతం. పల్నాడు ప్రాంతంలో ముఖ్యంగా గురజాల నియోజకవర్గాన్ని విషయం కూడా ఇది వాస్తవం. ఆ తర్వాత అనేకమైన పరిణామాలు పార్టీలో నేను పోటీ చేయటం, ఓడిపోవటం, అదేవిధంగా 7,000తో నేను ఓడిపోయాను. 4,700 సంబంధించి క్రాస్ ఓట్ జరిగిన పరిస్థితి కూడా మీకు తెలిసి అందరికీ కూడా లగ్నం మాట్లాడుకున్న పరిస్థితి అనివార్యం. ఇలాంటి పరిస్థితులు జరగటం అనేది నేను ఓడిపోవడం జరిగింది. 2019కి సంబంధించి కాసు మహేష్ రెడ్డి గారికి కూడా తీసుకొచ్చి ఆయన యొక్క ఆదేశాల మేరకు కాసు మహేష్ రెడ్డి గారిని కూడా టికెట్ ఇవ్వటం జరిగింది పార్టీ పరంగా కూడా. కాసు మహేష్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించారు. ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలందరూ కూడా అత్యధిక మెజార్టీ గెలిపించారు. ఎందుకంటే నేను ఈ సమావేశం అంతా సంపూర్ణంగా లోతుకెళ్ళను, కానీ ఆ జరిగినటువంటి పరిణామాలు ఎవరైతే పార్టీకి మొట్టమొదటి కష్టపడ్డారో, ఎవరైతే పార్టీ జెండాను భుజాన వేసుకొని తిరిగారో వారి పరిస్థితి ఏంటి, వాళ్ళు ఏ విధమైన విధంగా కూడా అనేక విధాలుగా ఇబ్బందులు పడ్డారు, అనేక విధాలుగా అవమానాలకు గురి అయ్యారు. దీన్ని కూడా అధికారులు, ప్రభుత్వం దృష్టికి, పెద్దల దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. అయినప్పుడు కూడా ఎలాంటి మార్పులు సంభవించలేదు. ఎందుకంటే ఈ రోజున గురజాల నియోజకవర్గానికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల మనోభావ మేరకు కార్యకర్తల అభిష్టం మేరకు ఒక నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఎందుకంటే రాజకీయాల్లో తప్పదు. ఇది వాస్తవంగా నా జీవితంలో చివరి మజిలీ. దాదాపుగా 66 సంవత్సరాలు, ఇంకా బతికే 10 సంవత్సరాలు బతుకుతాం, 15 సంవత్సరాలు బతుకుతాం. కానీ మనం బతకడం కాదు ముఖ్యం. బతికినంత కాలం సమాజానికి ఏం చేశాం, సమాజంలో ఏ విధంగా మనం మసులుకోగలిగాం, సమాజం ఏ విధంగా మనం గుర్తుంచుకునే విధంగా పనులు చేయగలిగినది ప్రధానమైనటువంటి అంశం అని కూడా నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. ఈరోజు మనం చూస్తున్న రాజకీయాల్లో పెను మార్పులు వచ్చాయి. ప్రజాప్రతినిధి అంటే వాస్తవంగా ప్రజాప్రతినిధి ప్రజల సొమ్ముకు ట్రస్టీ, ట్రస్టీ అంటే ధర్మకర్త. అలా కాకుండా కూడా ప్రజల సొమ్ము తన సొమ్ముగా భావించి వ్యాపారంగా మలుచుకున్న పరిస్థితులు ఈరోజు జరుగుతున్నటువంటి రాజకీయాల్లో కనిపిస్తున్నాయి. దాదాపుగా ఎవరు కూడా పార్టీలోకి రానప్పుడు, ఎవరు కూడా పార్టీలోకి వెళ్తే ఏమవుతుందో, జగన్మోహన్ రెడ్డి గారు ఏమైపోతారో, జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటంటే అర్థం కాని పరిస్థితుల్లో జైల్లో ఉన్నప్పుడు సమితి కూడా ఏమి ఆశించి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళలేదు. ఏదో నాకు ఎమ్మెల్యే టికెట్ కావాలనో, ఎమ్మెల్సీ టికెట్ కావాలనో, ఎంపీ టికెట్ కావాలనేటువంటి ఆలోచనతోనే నేను జగన్మోహన్ రెడ్డి గారి వైపు ప్రయాణం చేయలేదు. ఒక తర ఈ రాష్ట్ర ప్రజానీకానికి మొత్తం తెలుసు. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఈ ప్రాంతంలో పాదయాత్ర చేసినప్పుడు, ఈ ప్రాంతంలో మద్దతు ప్రకటించినప్పుడు ఏ ఒక్క నాయకుడు సంబంధించి కూడా, ఏ ఒక్క ప్రజాప్రతినిధి సంబంధించి కానివ్వండి, ఏ ఒక్క మాజీ ప్రతినిధి సంబంధించి కానీ ఎవరు కూడా వచ్చిన దాఖలు లేదనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోమని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. గురజాల నియోజకవర్గానికి సంబంధించినటువంటి కార్యకర్తలుగా, గురజాల నియోజకవర్గానికి సంబంధించిన నాయకులుగా మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు పలికాం. అందుకనే ఈరోజు మీరు చూస్తున్నాం, గురజాల నియోజకవర్గం ఉన్నటువంటి కార్యకర్త దాదాపు 9 సంవత్సరాల పాటు కూడా పనిచేసినటువంటి కార్యకర్తల్ని ఏ విధంగా ఇబ్బందులు పెట్టారు, ఏమైనా అవకాశాలు ఇచ్చారా, అది కాకుండా కూడా పార్టీ నాదనే విధంగా పార్టీని ఏమాత్రం కూడా ఆలోచించకుండా పార్టీ నాదనే విధంగా కూడా ప్రవర్తించి పార్టీని నాశనం చేసిన పరిస్థితి గురజాల నియోజకవర్గంలో ఉంది. చాలా బాధేస్తుంది నాకు. ఇది వాస్తవం. 9 సంవత్సరాల పాటు కూడా ఎంతో కష్టపడి ఎన్నో ఆటుపోట్లకు, ఎన్నో ఒడిదుడుకులు తట్టుకొని పార్టీ నిలబెట్టే పరిస్థితి ఉంటే ఈరోజు ఈ విధమైన పరిస్థితి కనపడుతుంది. దాన్ని సక్రంగా ఉన్నటువంటి పార్టీ పెద్దలకు కూడా అనేక పర్యాలు వారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు కూడా పార్టీ పెద్దలకు సంబంధించి కూడా దాన్ని పరిగణలోకి తీసుకొని దాని మీద తగిన చర్యలు తీసుకునే పరిస్థితి లేదు. అందుకనే ఖచ్చితంగా గురజాల నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలకు కానివ్వండి, పల్నాడు ప్రాంతానికి సంబంధించిన ప్రజలకు కానివ్వండి, మరువలేని పరిస్థితి. ఎందుకంటే ఒక సామాన్య కుటుంబంలో జన్మించిన నాకు ఇలా ఉన్నతమైనటువంటి అవకాశాలను ఉన్నత స్థాయికి తీసుకురావడానికి కారణం, ప్రధాన కారణం వీరు. ఈ ప్రజలందరూ ఆశీర్వదించారు, ఈ ప్రజలందరూ అభిమానించారు, ఈ ప్రజలందరూ కూడా వారి యొక్క అండదండలతో నేను ఎదిగాను కాబట్టి ప్రజల్ని విడిచి నా చివరి శ్వాస వరకు కూడా ఈ ప్రాంత ప్రజలు, పల్నాడు ప్రాంత ప్రజల యొక్క విడిచి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. రాజకీయాల్లో కొనసాగుతాం, రాజకీయాల్లో తప్పనిసరి కూడా మార్పు కోసం కూడా ప్రయాణం చేస్తాం. మరీ ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల యొక్క హక్కుల కోసం, రాజ్యాంగబద్ధంగా ఇచ్చినటువంటి వారి యొక్క హక్కుల కోసం కానివ్వండి, అన్ని విధాలుగా రాజ్యాంగబద్ధంగా కానివ్వండి, తప్పనిసరి కూడా అనేక విధాలు కూడా పోరాడాల్సిన అవసరం ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి నా యొక్క మద్దతు తప్పనిసరిగా ఉంటుందని చెప్తూ, రాజకీయ భవిష్యత్తు ఆలోచించినట్లయితే అన్ని విధాలుగా ఆలోచించాం. ఉన్నటువంటి నాయకులకు సంబంధించి కానివ్వండి, ప్రజలకు సంబంధించి కానివ్వండి, కార్యకర్తలకు సంబంధించి కానీ, మిత్రులకు సంబంధించి కానివ్వండి, నాకున్నటువంటి పరిధిలో ఉన్న పెద్దలకు సంబంధించి అందరికీ కూడా ఆలోచించాను. ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయాలన్నటువంటి ఆలోచనతోని ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలుగా, నాయకులుగా మేమందరం కూడా రాజీనామా చేస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వంతో పాటు కూడా బీసీ విభాగానికి సంబంధించి కూడా రాజీనామా చేస్తున్నాం.
ఆయన చూపిస్తాను.
కాపీ ఇస్తాను.
ఇటంటే ఒకసారి.
అదేవిధంగా పార్టీలో నాకు సహకరించినటువంటి పెద్దలకి, ముఖ్యంగా బీసీ వర్గాలకు సంబంధించినటువంటి నా అనుచరులకు, ప్రజలకు, నాకు అన్ని విధాలుగా సహకరించినటువంటి పార్టీ సభ్యులందరూ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పార్టీని వేయటం కొంత బాధాకరమైనప్పుడు కూడా నా వ్యక్తిగత ప్రయోజనాల కోసం నేను వెళ్ళటం లేదు. సమాజంలో తప్పనిసరి కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించిన వాళ్ళకు కూడా సరైన గౌరవం ఉండాలా, అన్ని విధాలుగా ఎదగాల, అన్ని విధాలుగా ఎదిగినప్పుడు మాత్రమే సామాజిక న్యాయం జరుగుతుంది. రాజ్యాంగ ప్రకారం కూడా స్వేచ్ఛ, సమానత్వం, సౌభాతృత్వం, అదేవిధంగా అదే ఆత్మగౌరవం అనేది ప్రధానంగా ఉంటుంది. ఇవన్నీ ఉన్నప్పుడు మాత్రమే సామాజిక న్యాయం జరుగుతుంది. కానీ ఏదో పదవులు ఇచ్చినంత మాత్రం సామాజిక న్యాయం రాదు అనే ఉద్దేశంతో, అంతేకాకుండా ఈ ప్రాంతంలో పల్నాడు ప్రాంతంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళందరికీ ఈ రోజున పల్నాడు బలహీన వర్గాల ఐక్యవేదిక తరఫున అనేక మంది మిత్రులు కూడా ఈ వర్గాల అభివృద్ధి కోసం, అభ్యున్నతి కోసం, వారి యొక్క బాగు కోసం కూడా అనేకమైనటువంటి విధాలు కూడా పనిచేస్తున్న విషయం తప్పనిసరి కూడా నా యొక్క సహాయ సహకారాలకు సంబంధించి కూడా బడుగు బలహీన వర్గాలకి సంబంధించినటువంటి పల్నాడు బలహీన వర్గాల ఐక్యవేదికకి ఉంటుంది. ఎవరు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ధైర్యంగా ఉండండి, మీ ఓటు మీరు వినియోగించుకోండి. అదేవిధంగా కూడా ఎలాంటి ప్రలోభాలకు కానివ్వండి, ఎలాంటి ఇబ్బందులకు కానివ్వండి, ఎలాంటి ఒత్తిడి కానీ లోను కాకుండా కూడా స్వచ్ఛందంగా మీ ఓటు వినియోగించుకోమని కూడా అందరికీ మనవి చేస్తున్నాం.
జై జంగా! జంగా కృష్ణమూర్తి గారి నాయకత్వం! జంగా కృష్ణమూర్తి గారి నాయకత్వం!
సార్, మీ జాయినింగ్ ఎప్పుడు?